హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అంటే చపాతీలోకి చేస్తున్నాను. ఇది శనివారం పూట చేసుకున్న వీడియో. ముందుగా నేను ఒక బాండి చిన్నది పెట్టుకొని దానిలో పల్లీలు వేయించుకుంటాను. పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి నేను జీడిపప్పు కూడా తీసుకుంటాను. అంటే ఇది కొంచెం ఫ్రై అవ్వాలి కదా, అప్పుడే తొందరగా ఫ్రై అవ్వదు కదా, అందుకే కొంచెం వేయించుకుంటున్నాను అనమాట. కొంచెం లైట్గా ఫ్రై అయింది, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు జీడిపప్పు తీసుకుంటాను. జీడిపప్పును కూడా లైట్గా ఫ్రై చేసుకుంటాను, మరీ ఎక్కువ హెవీగా ఫ్రై చేసుకోను. ఇలా ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, పచ్చిగా లేకుండా. దీనిలోనే ఒక స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. ఎక్కువ అక్కర్లేదండి, అన్నీ ఒక స్పూన్ ఒక స్పూను చాలు. ఇది కూడా కొంచెం వేడి మీద తొందరగా నువ్వులు ఇదవుతాయి కాబట్టి తొందరగా అయిపోతుంది. దీనిలోకి ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను నేను. ఫ్రెష్ అంటే మనకి ఎండు కొబ్బరి ప్యాకెట్స్ పౌడర్ దొరుకుతాయి కదా, అది తీసుకున్నాను అనమాట. పచ్చిది వేసుకోవచ్చు కానీ పచ్చిదానికన్నా పౌడర్ అయితేనే బాగుంటుంది. దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఆ వేడికి ఇది ఆల్రెడీ మగ్గిపోతుంది మనకి, ఎక్కువ ఎండు కొబ్బరి మగ్గాల్సిన అవసరం లేదనమాట. ఆ వేడికి అది సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలన్నమాట పేస్టు. దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం మనం. కొబ్బరి కూడా రంగు మారిపోతుంది చూసారు కదా వేడికి. ఒక 5 మినిట్స్ అటు ఇటు చూడండి, కొబ్బరి కూడా రంగు మారిపోయింది వేడికి. ఇది నేను పక్కన పెట్టేసుకుంటానండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దానిలో కొంచెం ఒక 3 స్పూన్లు, నేను చూపించే అంత 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు. ఎక్కువ అవుతుంది అనుకుంటారేమో, కాదు. ఇప్పుడు నేను 5 రకాల వెజిటేబుల్స్ తీసుకున్నానండి, అవి ఏమిటో చూపిస్తాను. ఈలోపు నూనె కాగుతుంది కదా, కాగుతుంది. నేను తీసుకున్న వెజిటేబుల్స్ తీసుకున్నానండి. బంగాళదుంపలు, beans, capsicum, carrot, cauliflower. Already cauliflower నేను ఒక నిమిషం వేడి నీళ్ళలో వేసి తీసానండి అవి.
ఇవి 5 రకాలు తీసుకున్నాను. టమాటాలనేమో ఒక పెద్దవి 2 తీసుకున్నాను అనమాట, కట్ చేసి పెట్టుకున్నాను. అవి డైరెక్ట్గా వేయను, మిక్సీ చేస్తాను అనమాట. అంటే పేస్ట్ చేసేసుకుంటాను. ఇప్పుడు నూనె కాగిందండి. దీనిలో ఫస్ట్ మనం ఒక్కొక్క వెజిటేబుల్ వేసేసుకొని ఎక్కువ వేయించకుండా సగం అంటే హాఫ్ బాయిల్ వరకు, ముప్పావు వంతు ఉడికించుకోవాలంటారు కదా, అట్లా. అంటే సగం మగ్గితే చాలు, ఫుల్గా మగ్గాల్సిన అవసరం లేదు. అన్ని రకాల వెజిటేబుల్స్ వేసేసుకొని మగ్గించుకుంటాను. నేను ఇందులో ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఏం వేయట్లేదండి, ఎందుకంటే శనివారం కదా, కొంచెం ఉల్లి వెల్లుల్లి తినమన్నమాట. చపాతీలోకి ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఇలా చేస్తున్నాను. అయినా కూడా చాలా కమ్మగా టేస్ట్ బాగుంది. దీనిలోకి మనం ధనియాలు, గరం మసాలా అవన్నీ వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, ఉల్లిపాయ వెల్లుల్లి వేయకపోయినా. అందరూ అనుకోవచ్చు ఏంటిది ఉల్లి వెల్లుల్లి లేదు బాగోలేదు కదా అని. అవి రెండు లేకపోయినా బాగుందండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఈలోపు మనం మిక్సీ వేసేసుకొని మిక్సీ చేసేసుకుందాము. ముందు ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్నది ఒక చిన్న జార్లో వేసుకున్నాను. ఈ టమాటాలను ఒక పెద్ద జార్లో వేసేసుకున్నానండి. ఇవి రెండింటిని నేను మిక్సీ పట్టేసాను. టమాటా దాంట్లో ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి రెండు మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చూడండి, మనకి ఇది పేస్ట్ లాగా అయిపోయింది. తర్వాత టమాటా కూడా మనకి పేస్ట్ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ ముక్కలు కూడా సగం మగ్గాయి మనకి. ఎక్కువ మగ్గాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం, సగం మగ్గింది కాబట్టి. ఆయిల్ అంత ఉందనుకుంటారు, అసలు ఆయిలే కనిపించదండి కూరలో. మీరు చూడండి లాస్ట్ వరకు. దీనిలో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. చెప్పాను కదా అల్లం వెల్లుల్లి వేయట్లేదని, అందుకే ఓన్లీ జీలకర్ర వేస్తున్నాను. ఇది కొంచెం వేగిన వెంటనే టమాటా పేస్ట్ వేస్తాను నేను, కొంచెం ఇది ఫ్రై అయిన వెంటనే. టమాటా పేస్ట్ వేసేసాను. ఇది మనకి పచ్చి వాసన, అంటే మనం పచ్చివి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఫ్రై చేసుకుందామండి దీన్ని. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము.
అడుగు పట్టకుండా తిప్పుతూ ఉన్నానన్నమాట. దీనిలో కొంచెం పసుపు, ఉప్పు, కారము, తర్వాత నేను ధనియాల పౌడరు, గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. అది ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. ఒక బాక్స్లో చేసి పెట్టుకుంటాను నేను గరం మసాలాని. ఇదిగోండి, ఇది మొత్తం ధనియాలు, లవంగాలు, యాలకులు మొత్తం అన్నీ అలా కొట్టి పెట్టుకుంటాను అనమాట. అవి ఇందులో వేస్తాను కదా, ఇప్పుడు మనం వాటిని కలిపేద్దాం. జీలకర్ర పొడి ఎందుకు వేయలేదంటే ఆల్రెడీ ముందు జీలకర్ర వేసాను కదా, జీలకర్ర పొడి వేయలేదు, ధనియాల పొడి వేసాను. ఇప్పుడు కొంచెం అది దగ్గరికి వచ్చేసింది, చిక్కబడింది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, కూర ముక్కలు, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. మొత్తం వేసేసానండి. ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాము. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా మనం కొంచెం మిక్స్ చేసేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇది వేసిన తర్వాత ఇంకా కమ్మగా వచ్చింది. ఈ పేస్ట్ వల్ల చాలా టేస్ట్ వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. మనం ఇలాంటి కూరలు రెసిపీస్ ఏమైనా చేసుకునేటప్పుడు ఏంటంటే పంచదార వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలానే ఎక్కువ కాదు, ఒక హాఫ్ స్పూను లేదా ఒక కొంచెం చిటికెడలు అంటారు కదా, లేదంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే కదండి మనం బిర్యానీ కర్రీస్ చేసుకున్నప్పుడు, రైతా కాదు ఇది మన షేర్వా చేసుకున్నప్పుడు అన్నిట్లో కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేశానండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చూడాలండి. ఈలోపు మనం ఆల్రెడీ సగం మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ముక్కలు ఈ వేడికి ఇంకా మగ్గిపోతాయి అవి మనకి. అయిపోయిందండి, చాలా వరకు సగం మగ్గించుకున్నాం కాబట్టి చాలా వరకు కూర అయిపోయింది. నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. అయిపోయిందండి, కొత్తిమీర వేసాను. పైన కింద ఒకసారి కలిపేసుకున్నాను, పైకి కిందకి తిప్పేసుకున్నాను. అయిపోయిందండి కూర. నిజంగా చాలా బాగా వచ్చింది కూర. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.